ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తే మనకు ఇక్కడ కోలాహలంగా టీడీపీ మొత్తం ఘన విజయం సాధించడంతో ఇక్కడ చూస్తే అన్న ఎలా ఉంది, ఎలా ఉంది?
20 ఏళ్ళు, 20 ఏళ్ళు, 20 ఏళ్ళు,
యమునూరు గడ్డ బీవీ.
20 ఏళ్ళు ఉన్నా కాదు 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 కాదు.
జై బీవీ, జై బీవీ.
ప్రజలు మేము ఆయన చేసిన చాలా అభివృద్ధి, రోడ్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, ఒక బాత్రూమ్లు అయితేనేమి, ఒక ఆడోళ్ళకి పింఛన్ అయితేనేమి బాగా చేసినాడు. ఇవాళ భారీ మెజార్టీతో ఒక పండగ వాతావరణం ఉండేది.
అన్న మీరు ఏ గ్రామస్తులన్నా?
మాము గుడికేలు.
అంటే ఇక్కడ చూస్తే దాదాపు 12 సీట్లు వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి. అంటే ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
అంటే వాళ్ళది దౌర్జన్యం ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైపోయింది. మా ఆయన్ని మంత్రిగా చూడాలనుకున్నామా, గుడికాయల గ్రామాన్ని నుంచి మంత్రిగా చూడాలనుకున్నామా, మంత్రి
మా జైన వల్ల మా అభివృద్ధి కావాలంటే మా జైన వల్ల మాకు ఎవరు వచ్చినా మాకు అవసరం లేదు. మా సార్ వల్ల మా అభివృద్ధి, మా గుడి దేవుడు జైన.
యమనూరు అభివృద్ధి కావాలంటే జైనాథ్తోనే సాధ్యం. అదే ఎవరితో కాదు, కాలేదు కూడా. ఇంకొక 20 ఏళ్ళు ఆయనకి వెళ్ళాలా, మంత్రి కావాలా. మా గుడి త్వరలోనే మా గుడికెళ్ళకి భారీ నీళ్ళు అయితేనేమి, ఒక రోడ్లు అయితేనేమి, పండగ వాతావరణం ఇదే.
చూస్తుంటే భారీగా ప్రజలైతే మోహరించారు. బ్రహ్మాండమైన బ్రహ్మ.